మహిషాసురుడు మరణించిన తర్వాత అతని సోదరి మహిషి, ఆమె కేవలం ప్రతీకారం కోరలేదు. ఆమె మరణాన్నే మోసం చేయాలని నిర్ణయించింది. ఆమె కోరుకున్న వరమే అయ్యప్ప స్వామి జననానికి కారణమైంది. బ్రహ్మ కోసం మహిషి చేసిన తపస్సు సాధారణమైనది కాదు. హరిహరులకు పుట్టిన బిడ్డ చేతిలో తప్ప మరెవ్వరి వల్ల నాకు మరణం రాకూడదు అని. శివుడు పురుషుడు, విష్ణువు పురుషుడు, ఇద్దరికీ పుట్టే బిడ్డ అసాధ్యమనుకుంది మహిషి. ధర్మశాస్త్రం ఛానల్ సభ్యులకు నమస్కారం. ఈ వీడియోలో చెప్పబోయే కథ మీరు చిన్నప్పట్నుంచి విన్న సాధారణ భక్తి కథ మాత్రమే కాదు. ప్రకృతి కన్నెర్ర చేస్తే ఏమవుతుందో తెలిపే ఒక హెచ్చరిక ఈ కథ. పూర్వం మహిషి అనే రాక్షసి బ్రహ్మదేవుడి కోసం ఘోర తపస్సు చేసింది. ఆమె కోరిక విచిత్రమైనది. హరిహరులకు అంటే శివకేశవులకు పుట్టిన బిడ్డ చేతిలో తప్ప నాకు మరణం ఉండకూడదు అని. శివుడు పురుషుడు, విష్ణువు పురుషుడు, ఇద్దరు పురుషులకు సంతానం కలగడం అసాధ్యమని ఆమె ధీమా. కాని అసాధ్యమనే మాటకు అర్థం తెలియని వారు ఆ హరిహరులు. ఆమె చేసిన ఆ ఒక్క ఆలోచన ఈరోజు కోట్లాది మంది భక్తుల జీవితాన్ని మార్చేసింది. ఆ సమయంలో అక్కడ మరో సంఘటన జరుగుతోంది. భస్మాసురుడు అనే రాక్షసుడు శివుడి నుండే వరం పొంది శివుడినే అంతం చేయడానికి తరుముతున్నాడు. ఆ ఆపదను ఆపడానికి శ్రీ మహావిష్ణువు మోహినిగా మారాల్సి వచ్చింది. అక్కడ ఒక విచిత్రం జరిగింది. మోహిని మాయలో భస్మాసురుడు అంతమయ్యాడు. కాని ఆ మోహిని రూపం సాక్షాత్తు పరమశివుడినే కట్టిపడేసింది. మహిషి కోరుకున్న ఆ అసాధ్యమైన కలయిక అక్కడ సాధ్యమైంది. శివ మరియు విష్ణువుల తేజస్సుతో ఒక దివ్య బాలుడు ఉద్భవించాడు. కాని ఆ బాలుడు పుట్టింది కైలాసంలోనో వైకుంఠంలోనో పెరగడానికి కాదు, ఒక మనిషిగా కష్టాలు అనుభవించడానికి. ఎందుకో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. పంబానదీ తీరంలో ఆ బిడ్డ ఏడుపు వినిపించింది. పిల్లలు లేని పందల మహారాజుకి ఆ దేవుడే కొడుకుగా దొరికాడు. మెడలో మణి ఉంది కాబట్టి మణికంఠుడు అని పేరు పెట్టుకున్నాడు. కైలాసంలో పెరగాల్సిన బిడ్డ పంబానదీ తీరంలో అనాథలా ఏడుస్తున్నాడు. కాని ఆ రాజ్య ప్రధానమంత్రికి మాత్రం ఇది కంటగింపుగా మారింది. అసూయతో రగిలిపోతున్న మంత్రి రాణి దగ్గరకు వెళ్లి విషం నూరిపోశాడు. మహారాణి, మీకు సొంత రక్తం పంచుకు పుట్టిన బిడ్డ ఉండగా ఎక్కడో అడవిలో దొరికిన అనాథకు పట్టాభిషేకం చేస్తారా? రేపు మీ సొంత కొడుకు ఆ అనాథ కింద బానిసగా బ్రతకాలా అంటూ ఆమె మాతృత్వాన్ని రెచ్చగొట్టాడు. ఆ మాటలతో రాణి మనసు మారింది. మంచివాడైన మణికంఠుణ్ణి అడవిపాలు చేయడానికి ఒక ఘోరమైన పథకం రచించారు. రాణి తనకు భరించలేని తలనొప్పి వచ్చినట్లు నటించడం మొదలుపెట్టింది. రాజవైద్యులను బెదిరించి దీనికి మందు కేవలం పులిపాలు మాత్రమే అని రాజుగారికి చెప్పించారు. విషయం తెలిసిన మణికంఠుడు తండ్రి వద్దకు వచ్చి, నాన్నా, అమ్మ ఆరోగ్యం కంటే నాకు ఏదీ ముఖ్యం కాదు. ఆ పులిపాలేదో నేనే తీసుకువస్తాను అన్నాడు.
రాజుగారు గుండెలు బాదుకున్నారు. నాయనా, అది కారడవి, క్రూర మృగాలకు నిలయం. 12 ఏళ్ల పసివాడివి నువ్వు వెళ్లడమేంటి అని వారించారు. కాని వచ్చిన పని ముగించాల్సిన సమయం ఆసన్నమైందని తెలిసిన మణికంఠుడు తండ్రిని ఒప్పించాడు. అప్పుడు రాజుగారు ఆ అడవిలో తన బిడ్డ ఆకలి తీర్చడానికి ఒక సంచిలో బియ్యం, నెయ్యి నింపి 3 ముళ్ళు వేశారు. దాన్నే మనం ఇప్పుడు పవిత్రమైన ఇరుముడిగా భావిస్తున్నాం. తలమీద ఇరుముడిని, చేతిలో విల్లునూ ధరించి ఆ చిన్ని బాలుడు అడవిబాట పట్టాడు. ఆ దృశ్యం చూసి దేవతలు సైతం పూలవాన కురిపించారు. ఇది ఆ రాణి కథ మాత్రమే కాదు, మన కథ. మన జీవితంలోకి మంచి వచ్చినప్పుడు సంతోషిస్తాం. కాని అంతకంటే మంచి మరొకరికి దక్కితే అసూయపడతాం. రాణి నాటకమాడింది, నాకు తలనొప్పి, పులిపాలు తెస్తేనే తగ్గుతుంది అని. అడవికి వెళితే ఆ పిల్లాడు చనిపోతాడని ఆమె ఆశ. కాని ఆమెకు తెలియదు, ఆమె పంపిస్తుంది చావు దగ్గరకు కాదు, ఆయన పుట్టిన అసలు లక్ష్యం దగ్గరికి. మనం సమస్య అనుకున్నది దేవుడికి ఒక అవకాశం. 12 ఏళ్ల బాలుడు ఒంటరిగా కారడవిలోకి నడిచాడు. చేతిలో ఆయుధం లేదు, తలమీద చిన్న అంటే ఇరుముడి మూట తప్ప. అడవిలో అడుగుపెట్టిన మణికంఠుణ్ణి చూసి మహిషి వికాటాట్టహాసం చేసింది. ఓరి బాలుడా, నా ప్రాణాలు తీయడానికి వచ్చావా? హరిహరుల తేజస్సుతో పుట్టినవాడికి తప్ప నాకు మరణం లేదు. వెళ్ళి నీ తల్లి ఒడిలో దాక్కో అని హేళన చేసింది. ఎప్పుడైతే అయ్యప్ప మహిషిని ఎదిరించాడో ఆమె కళ్లలో భయం మొదలైంది. సాధారణ బాలుడిలా కనిపిస్తున్న ఇతను సాక్షాత్తు హరిహరసుతుడని ఆమెకు అప్పుడు అర్థమైంది. పురాణాలు చెబుతాయి, ధర్మాన్ని కాపాడడానికి దేవుడు నియమాలను కూడా మారుస్తాడు. మహిషికి ఉన్న వరం ఆమెకు రక్షణ కవచం అనుకుంది. కాని అయ్యప్ప జననం ఆ రక్షణ కవచాన్ని బద్దలు కొట్టింది. మహిషిని సంహరించాడు. స్వామీ, నన్ను క్షమించండి, మీ చేతిలో మరణం నా పూర్వజన్మ సుకృతమని వేడుకుంది. స్వామి ఆమెను కరుణించి శాపవిమోచనం కలిగించారు. ఆమెలోని అసురత్వం నశించింది. మహిషి నేలకోరిగిన చోట ఒక అందమైన స్త్రీ ప్రత్యక్షమైంది. ఆమె అయ్యప్పను పెళ్లి చేసుకోమని కోరగా స్వామి చిరునవ్వుతో ఇలా అన్నాడు. అమ్మా, నేను ఈ జన్మలో నిత్య బ్రహ్మచారిని. కాని నా భక్తులు నన్ను దర్శించుకున్న తర్వాత నిన్ను కూడా దర్శించుకుంటారు. నువ్వు మాళికపురత్తమ్మగా ఇక్కడే పూజలందుకుంటావు అని వరమిచ్చాడు. కాని ఆమెను ద్వేషించలేదు. మాళికపురత్తమ్మగా తన గుడి పక్కనే స్థానమిచ్చాడు. శత్రువుని చంపడం వీరత్వం, కాని శత్రువుకి కూడా మోక్షం ఇవ్వడం దైవత్వం. అయ్యప్ప చేసింది అదే.
ఇక రాజ్యానికి తిరిగి వెళ్లాల్సిన సమయం వచ్చింది. దేవేంద్రుడు పులిగా మారగా, ఇతర దేవతలు పులి కునలుగా మారారు. ఆ పులిపై ఎక్కి మణికంఠుడు పందల రాజ్యానికి చేరుకున్నాడు. ఆ దృశ్యం చూసి ప్రజలు భయంతో పరుగులు తీశారు. కాని ఆ పులులు సాధుజంతువుల్లా అయ్యప్ప ఆజ్ఞకు కట్టుబడి ఉన్నాయి. రాణికి మంత్రికి తమ తప్పు తెలిసింది. మణికంఠుడి కాళ్లపై పడి రోదించారు. మమ్మల్ని క్షమించునాయనా, నువ్వు దైవానివని తెలియక తప్పు చేశాం అని వేడుకున్నారు. కరుణామయుడైన స్వామి వారిని క్షమించి, ఇక నా అవతారం చాలించాల్సిన సమయం వచ్చింది, నేను శబరిమల కొండల్లో తపస్సు చేయడానికి వెళుతున్నాను అని ప్రకటించారు. రాజుగారు కన్నీటితో, స్వామీ, మేము మిమ్మల్ని మళ్లీ ఎలా చూడగలం? మీకు మేము ఎక్కడ గుడి కట్టాలి అని అడిగారు. అప్పుడు స్వామి తన విల్లును సంధించి ఒక బాణాన్ని వదిలారు. ఆ బాణం శబరిమల కొండపై పడింది. అక్కడ నాకు ఆలయం నిర్మించండి, కాని నన్ను చూడడానికి వచ్చే భక్తులు కఠినమైన నియమాలను పాటించాలి. 41 రోజులు మాల ధరించి మనస్సును, శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. ఎవరైతే అహంకారాన్ని వదిలి తత్వమసి అనే సత్యాన్ని తెలుసుకుంటారో వారికే నేను కనిపిస్తాను అని సెలవిచ్చారు. పరశురాముడు చెక్కిన శిలారూపంలో 18 మెట్ల పైభాగంలో చిన్ముద్రను ధరించి యోగనిష్టలో ఆ స్వామి శాశ్వతంగా కొలువుదీరాడు. యుగాలు మారినా ఆ స్వామి మహిమ తగ్గలేదు. ప్రతి సంవత్సరం కోట్లాది మంది భక్తులు స్వామియే శరణం అయ్యప్ప అంటూ ఆ కొండను ఎక్కడం వెనుక ఉన్న శక్తి ఇదే. కులమతాలకు అతీతంగా, పేద ధనిక తేడా లేకుండా అందరూ అక్కడ ఒక్కటే. అదే శబరిమల ప్రత్యేకత. శబరిమలలో 18 మెట్లు, 18 నియమాలు మన లోపలి 18 అవరోధాలకు సంకేతం. ఆయన అడిగింది బంగారం కాదు, ఆస్తులు కాదు, 41 రోజులు నిష్ఠ, క్రమశిక్షణ. దేవుడు మారలేదు, భక్తుని జీవన విధానం మార్చాడు. అందుకే శబరిమల యాత్ర అంటే కేవలం గుడికి వెళ్లడం కాదు, అదొక సాధన. మనలో ఉన్న అహంకారాన్ని, అంటే మహిషిని చంపి, మనలో ఉన్న దైవాన్ని తెలుసుకోవడం. మీరు కూడా ఏదో ఒక సమస్యతో పోరాడుతుంటే గుర్తుపెట్టుకోండి, నియమాన్ని నమ్ముకోండి, ఫలితం అయ్యప్ప చూసుకుంటాడు. అయ్యప్పను పూజించడమంటే దేవుణ్ణి అడగడం కాదు, మనల్ని మనం శుద్ధి చేసుకోవడం. స్వామియే శరణం అయ్యప్ప.